హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు మా పెరటి తోటలో చెత్త బీక్తాను. నేను నాకు తోడుగా మా పల్లె వాళ్ళమ్మ, మా కోడలు వచ్చింది, విజిత తన పేరు. చెత్త బీక్తానికి వచ్చింది. చూడండి ఇగో ఎంత చెత్త ఉందో. వంకాయ చెట్లల్లో బాగా చెత్త ఉంది. వంకాయలు తెంపుదామంటే ఆ చెత్తలో ఒక తెంపక వంకాయలు మొత్తం పండుబండి. చూడండి ఎన్ని కాయలు పండుబండి, చాలా కాయలు పండుబండి. ఇగో ఈ చెత్త అంతా పీకితే ఇప్పుడు వర్షాకాలం కదా, ఏమన్నా పాములు గిట్ల అవి వస్తాయి అనేసి మొత్తం చెత్త పీకుతాను. ఇప్పటికీ ఇది రెండోసారి మూడోసారి చెత్త పీకటం, అయినా సరే మొత్తం చెత్త పెరుగుతూనే ఉంది. ఇంకో వంకాయలు మొత్తం పాడైపోయింది, పండు పండిపోయింది కాయలు. ఆ చెత్తలో భయం వేసి మేము కాయలు తెంపలేదు, మొత్తం పండు పండి. చెత్త పీక ముందుకు ఎట్లా అసలు ఘోరంగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో చెత్త పీకుతుంటే. ఈ కాయలు కూడా పండు పండిపోయినాయి వంకాయలు. ఈ చెట్లు బాగా వస్తున్నాయి, అందుకనే మొదలతో సహా పీకాలనేసి ఒక కొడవలు తీసుకున్నా. మన పనులు మనమే చేసుకోవాలి, మన పెరటి తోటలో గడ్డి మనమే తీసేసుకోవాలి, మన కూరగాయలు మనమే పండించుకోవాలి, మందు లేని కూరగాయలు పండించుకొని తినాలి మన ఆరోగ్యం బాగుండాలంటే. ఇదిగోండి చెత్త ఎట్లా వెళ్తుందో. ఏర్లతో సహా తీసేస్తే మళ్ళీ మొలవదనే ఉద్దేశంతో ఏర్లతో సహా కొడలతో తీసేస్తున్నా చెత్తని, లేకపోతే మళ్ళీ మళ్ళీ మొలుస్తుంది. చెత్త పీకిన తర్వాత మళ్ళీ వీడియో పెడతా అండి. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.